మత్స్యకార శ్మశాన వాటిక భూ కబ్జాదారులను కాపాడాలి. మత్స్యకార శ్మశాన వాటికను రక్షించాలి, రక్షించాలి. సీఆర్జెడ్ తరిమి కొట్టాలి, కొట్టాలి. భూ కబ్జాదారులను తరిమి కొట్టాలి, కొట్టాలి. శ్మశాన వాటిక భూ కబ్జాదారులను తరిమి కొట్టాలి, కొట్టాలి. సిఆర్జెడ్ నిబంధనలు పాటించాలి, పాటించాలి. సిఆర్జెడ్ నిబంధనలు పాటించాలి, పాటించాలి. సిఆర్జెడ్ నిబంధనలు పాటించాలి, పాటించాలి. సిఆర్జెడ్ నిబంధనలు పాటించాలి, పాటించాలి. సముద్ర తీరంలో అక్రమ కట్టడాలను తొలగించాలి, తొలగించాలి. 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 సముద్ర తీరంలో అక్రమ కట్టడాలను తొలగించాలి, తొలగించాలి.
హలో, బరికొండ స్వామి ఎక్కడున్నా?
మీడియా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇచ్చేసినటువంటి మా సోదరి సోదరిమణులందరూ కూడా, మత్స్యకార సోదరులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే తీరం మా హక్కు. సిఆర్జెడ్ నిబంధనలు తొంగలో తొక్కుతున్నటువంటి బడాబాబుల చేతిలో కొంతమంది వారికి తొత్తులుగా ప్రవర్తిస్తూ అధికారులు కానీ అనధికారులు కానీ పొలిటికల్ లీడర్స్ కూడా దీంట్లో పాత్రలు ఉండి కొంతమందిని ఈ రోజు వరకు కూడా వెనకేసుకొస్తున్నటువంటి వారికి గుణపాఠం జరగాలని ఈ రోజు విశాఖపట్నం జిల్లా నుండి అలాగే అన్నవరం నుంచి విశాఖపట్నం వరకు కూడా అనేక మంది పెద్దలు, అనేక మంది గ్రామ ప్రజలు వచ్చి ఈ రోజు ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. తీరం మా హక్కు సిఆర్జెడ్ నిబంధనలకు ఉల్లంఘన చేసినటువంటి ప్రతి ఒక్కరిపైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే